తడమండలం వేనాడు గ్రామంలో షేక్ దావూద్ వలీ అల్లా దర్గా ప్రతి అమావాస్యకి భక్తులతో కిటకిటలాడుతుంది. అమావాస్య రోజున యుక్కా ఉన్న సమాధిలో నుంచి 650 ఏళ్ల క్రితం చనిపోయిన బాబా సమాధి నుంచి ఒక రకమైన శబ్దం వినిపిస్తుందని నమ్ముతారు. అందుకే చుట్టుపక్కల జిల్లాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఆసియాలోని అతిపెద్ద సమాధిగా ఇది గుర్తింపు పొందింది. ఇక్కడ 144 అడుగుల పొడవు ఉన్న అల్లా తాత సమాధి వద్ద ఏటా గంధోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన ఈ దర్గాను హిందూ, ముస్లింలు దర్శించి మొక్కులు తీర్చుకుంటారు. ప్రతి నెల అమావాస్య రోజున ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నిద్రిస్తే దుష్టశక్తులు తొలగి కోరుకున్నది నెరవేరుతుందని భక్తుల నమ్మకం. సూళ్లూరుపేట నుంచి వేనాడు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీహరికోటకు వెళ్లే మార్గంలో అటకాని తిప్ప నుంచి పులికాట్ సరస్సు మధ్యలో వేనాడుకు గ్రావెల్ రోడ్డు ఉంది. సూళ్లూరుపేట నుంచి ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఆటోలు, జీపుల్లో ఇక్కడికి చేరుకోవచ్చు.
फर्ज करो शकील में गाड़ी रोके जगह हजरत ज़्यादा एकदम पड़ नहीं तो चले जाते थे। अभी कहाँ तक जाते थे नहीं मालूम। ऐसा लंबी में लेना।
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.